ఉద్యోగుల్లో పెరుగుతున్న మానసిక ఆరోగ్య సమస్యలపై ఆర్థిక సర్వే ప్రత్యేకంగా స్పందించింది. ఈ అంశం కేవలం వ్యక్తిగత సమస్యే కాదన్న సర్వే దేశ ఆర్థిక వ్యవస్థ ఎదుర్కోబోయే సమస్యగా దాన్ని అభివర్ణించడం గమనార్హం. పని సంస్కృతి, పని గంటలు, జీవనశైలి వంటివి ఉద్యోగుల మానసిక ఆరోగ్యంపై ప్రధానంగా ప్రభావం చూపుతున్నట్లు పేర్కొంది. దీన్ని అశ్రద్ధ చేసినట్టయితే శ్రామిక శక్తిగానే గాక దేశ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయగలదన్న ఆందోళనను వ్యక్తం చేసింది. ఇటీవలి కాలంలో కొందరు బడా కార్పొరేటర్లు వారానికి 70 గంటలు పనిచేయాలని, విరామం, సెలవులు లేకుండా శ్రమించాలని చెప్తున్న నేపథ్యంలో ఆర్థిక సర్వే ఆందోళనను మిక్కిలి ప్రాధాన్యాన్ని సంతరించుకుంటున్నాయి. ఇదిలా ఉంటే కుటుంబ సంబంధాలు, ఆహార అలవాట్లు, సంస్థలో ఒత్తిళ్లు, రోజువారీ పని గంటలు, పనివేళలు అన్నీ ఉద్యోగి మానసిక ఆరోగ్యాన్ని అధికంగా ప్రభావితం చేస్తున్నట్టు ఆర్థిక సర్వే చెప్పింది. ఉద్యోగులు సరిగా పనిచేయకపోతే ఆ సంస్థ ఉత్పత్తి దెబ్బతింటుందని, అంతిమంగా దేశ ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేస్తుందన్నది. కాబట్టి ఉద్యోగుల శారీరక, మానసిక ఆరోగ్యాలు రెండూ ముఖ్యమేనన్నది. పనిచేసే చోట ఉండే వాతావరణం ఉద్యోగుల మానసిక పరిస్థితుల్ని ఎక్కువగా ప్రభావితం చేస్తున్నది. పని భారంపై అధికారులు, సహచర ఉద్యోగులతో సంబంధాలు కూడా కీలకమే. మేనేజర్లతో సత్సంబంధాలు కలిగిన ఉద్యోగుల మానసిక ఆరోగ్యం బాగుంటుందన్నది. ఉన్నత స్థాయి వర్గాలతో ఉద్యోగుల ప్రవర్తన ఉత్తేజకరంగా ఉండట్లేదు. Work from home, office, hybrid విధానం పనికి అనువైన ఆహ్లాదకర పరిస్థితులు అవసరం. అతిగా పని చేయడం కూడా ఇబ్బందే. ఓవర్ టైం వర్క్ ఉద్యోగుల మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుందన్నది. వారానికి 55 నుంచి 60 గంటలు పనిచేయడం సమస్యలకు కారణం. గంటల తరబడి కూర్చోవడం ఉద్యోగుల మానసిక పరిస్థితుల్ని ప్రభావితం చేస్తున్నది. జంక్ ఫుడ్, ప్యాకేజ్ ఆహార ఉత్పత్తులకు దూరంగా ఉన్నవారితో పోల్చితే వాటిని నిత్యం తీసుకునే వారి ప్రవర్తన తేడాగా ఉంటుందన్నది తేల్చింది. ఆర్థిక సర్వే శారీరక వ్యాయామాలకు దూరంగా ఉండేవారు, సామాజిక మాధ్యమాల్లో చురుగ్గా ఉండేవారు, కుటుంబ సభ్యులతో గడపలేకపోతున్న వారి మానసిక పరిస్థితి దెబ్బతింటుంది.